ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మహిళలకు భారీ గుడ్ న్యూస్. ఫ్రీ బస్సు ప్రారంభం అప్పుడే, డేట్ ఫిక్స్. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు పథకంపై రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. ఫ్రీ బస్సు పథకంపై మంత్రి కీలక అప్డేట్ ఇచ్చారు. మరికొన్ని రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తున్నామన్నారు. ప్రస్తుతం కొన్ని ప్రత్యేక బృందాలు ఏ రాష్ట్రాల్లో ఈ ఫ్రీ బస్సు పథకం అమలు అవుతుందో అక్కడ స్టడీ అధికారుల ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. ప్రస్తుతం ఈ ప్రక్రియ కొనసాగుతోంది. దీంతో పాటుగా మరొక హామీ కూడా అమలు చేయబోతున్నామని వెల్లడించారు. దీపావళి నుంచి అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని తెలిపారు. మరొక వైపు రాష్ట్రంలోని మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడంతో పాటుగా డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసేందుకు వారికి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు రుణాలు మంజూరు చేస్తామన్నారు. గత ప్రభుత్వం నిలిపివేసిన అన్న క్యాంటీన్లను కూడా తమ ప్రభుత్వం మరలా తీసుకువచ్చిందని, దీంతో పేదలకు 3 పూటల ఆహారం అందుతుందన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్నారు. ఉచిత బస్సు పథకాన్ని అక్టోబర్ చివరి వారంలో అమలు చేసే అవకాశం ఉన్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. అయితే దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది.